కల్వకుంట్ల కవిత, ఇక harish rao కి అయితే ప్రతిరోజు కళ్ళు అవుతున్నట్టే ఉంది. ఎందుకంటే ఆమెనైతే harish rao మీద గడిగొక్క ఆరోపణ సందర్భం దొరికినప్పుడల్లా ఆమె విడిచిపెడతలేదు, పుండి మీద కారం చల్లినట్టు ఎత్తనే ఉన్నది. అయితే ఇక అటు జూబ్లీహిల్స్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నమే చేసింది ఆమె వ్యాఖ్యలన్నీ కూడా పరోక్షంగా. సో పెద్దగా బీఆర్ఎస్ పార్టీ సాధించలే ఏం లేదు, పొడిచింది ఏం లేదు అన్నట్టుగానైతే ఆమె చెప్పింది. ఇక్కడ harish rao బినామీ సంస్థ కాంట్రాక్ట్ అంటూ మరొక బాంబు వేల్చింది కల్వకుంట్ల కవిత. ఏంది? వరంగల్ సూపర్ స్పెషాలిటీ అంచనాల పెంపు, అందుకే దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేసింది, నివేదిక తెప్పించుకుని చర్యలు తీసుకోవడం లేదు, అందరికీ అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, శాశ్వతం అనుకున్న వాళ్ళనే ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. సో ఇక్కడ 2-3 అంశాలు గమనించాలి మనం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, శాశ్వతం అనుకున్న ఇంట్లో కూర్చోబెట్టారంటే ఎవరిలో కాదు, వాళ్ళ బాబు పార్టీని, బీఆర్ఎస్ పార్టీని. అధికారం శాశ్వతమని విర్రవీగిర్రు, శాశ్వతమని కలలుగా అన్నారు, శాశ్వతమని నిరంకుశత్వంగా ఇది చేసిర్రు, శాశ్వతమని నిర్బంధ పాలన చేసిర్రు, శాశ్వతమని మొత్తం విర్రవేగిరు, వాళ్ళంతా అయ్యాల ఇంట్లో కూర్చోబెట్టిరు వాళ్ళని అని అంటుంది జాగృత అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఇక అయితే ఈ వరంగల్ సూపర్ స్పెషాలిటీ మీద అంచనాలు ఎందుకు పెంచారంటే harish rao బినామీ సంస్థ కాంట్రాక్ట్ చేయడానికట. ఇక చూడండి, ఇక మనం అంటున్నాం ముచ్చట కాదు ఇది, మళ్ళీ కొంతమంది తోక బ్యాచ్ ఎగురుతారు. ఏది ఇది? ఇగో, అధికారం ఎవరికి శాశ్వతం కాదు, శాశ్వతం అనుకున్న వాళ్ళు ఎవరిని కూడా ప్రజలు ఇంట్లో అందరు ఇంట్లో కూర్చోబెట్టిరు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. ఆదివారం హన్మకొండ కాలేజీలో ఈమె చాలా విషయాలు మాట్లాడారు. harish rao బినామీకి కాంట్రాక్ట్ అట. సో ఇది సంచలన విషయాలు చదువుకుందాం మనం, మిగతా విషయాలు మనకెందుకు. కానీ రాష్ట్రంలో పాలకపక్షం ప్రతిపక్షం పనిచేయడం లేదని కవిత అన్నారు. ప్రభుత్వాన్ని అడిగే పని జాగృతి చేస్తున్నదని చెప్పారు. kcr తండ్రిగా పిలిస్తే పోత కానీ రాజకీయంగా వెళ్ళే పరిస్థితి ఇకపై లేదని చెప్పింది. ఇక బీఆర్ఎస్ 2లో నన్ను ప్రోటోకాల్ పేరుతో, బీఆర్ఎస్ 2 ఏంది, నన్ను ప్రోటోకాల్ పేరుతో నిజామాబాద్కే కట్టడి చేస్తారని అన్నారు. అసత్య ప్రచారంతో బద్నాం చేసే కుట్ర జరిగిందని, కనీసం ఒక టీచర్ను ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి కూడా ఆనాడలేదట. కనీసం ఒక టీచర్ను ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి కూడా ఆనాడలేదట. గంత దారుణమైన పరిస్థితులు ఉండే. ఇక అవినీతి ఎక్కడ చేస్తానని వ్యాఖ్యానించారు. వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భవనాన్ని 1100 కోట్ల నుంచి 1700 కోట్లకు పెంచారని, harish rao బినామీ కంపెనీకి పనులు ఇచ్చారని ఆరోపించారు. 1100 కోట్లు, ఆ 1100 కోట్లే ఎక్కువ, 1700 కోట్లకు అంచనాలు పెంచారు. ఎవరి కోసమట? harish rao బినామీ కోసం, కాంట్రాక్ట్ కోసమట. వందల కోట్ల కాంట్రాక్ట్లే నేను చెప్తున్నా కదా, కవిత చెప్పేటి అన్నీ నిజాలే. కాకపోతే ఆ కవిత క్రెడిబిలిటీ ఎంత అనేది క్వశ్చన్ మార్కే తప్పితే కవిత అన్ని నిజాలే చెప్తుంది. harish rao కి ఎక్కడెక్కడ బినామీలు ఉన్నారు, ఎక్కడ కంపెనీలు ఉన్నాయి, ఆయన ఆస్తులు ఏంది, ఆయన పాస్తులు ఏంది, బీఆర్ఎస్ పార్టీ మీద ఆయన చేసిన కుట్ర ఏంది, ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినటువంటి ద్రోహం ఎంత, ఆయన చేసినటువంటి భూ కబ్జాలు ఎంత, ఆయన సంపాదించినటువంటి సంపాదన ఎంత చెప్తూనే ఉన్నది కవిత.
సో ఇది అసలు harish rao నిజంగా చెప్తున్నా కదా, జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత ఇక వాతావరణం చాలా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంది. ఈ ఈక్వేషన్స్ అన్నీ మారిపోతాయి, రాసి పెట్టుకోండి సిద్దిపేట ప్రజలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా. జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో సంచలనాలు జరగబోతున్నాయి, చాలా ఈక్వేషన్స్ మారబోతున్నాయి, సిద్దిపేట రాజకీయ సమీకరణాలు కూడా కంప్లీట్గా మారబోతున్నాయి. ఇది రికార్డ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ దీనిపై విజిలెన్స్ విచారణ చేసిన ప్రభుత్వం ఎందుకు నివేదిక తెప్పించుకొని చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణ కొందరికి తెలంగాణ కాకుండా అందరి తెలంగాణ కావాలని కవిత అన్నారు. అసమానతలు లేని తెలంగాణ కావాలనేది తన లక్ష్యం అన్నారు. సో మొత్తానికి మరి ఇప్పుడు ఇంతగానం ఆరోపిస్తుంది కవిత, లేదు కాదు నేను చేయలేదని ఎందుకు harish rao దీన్ని ఖండించలేకపోతున్నాడు? నేను దాని మీద ఏం వ్యాఖ్యానించా బ్రదర్, నేనేమన్నా పార్టీ చూసుకుంటుంది, పార్టీ అధిష్టానమే చూసుకుంటుంది. నువ్వు చేసినావని చెప్తుంటే నీ బినామీలు ఉన్నారని చెప్తుంటే నీ అధిష్టానం ఏం చెప్తుంది దీనికి ఈ విషయంలో? పార్టీ అంటే అధిష్టానమే చెప్పిందా ఇవన్నీ ఏమని? సో మొత్తానికైతే harish rao బినామీ సంస్థ కోసం అట 1100 కోట్ల కాంట్రాక్ట్ని 1700 కోట్ల రూపాయల అంచనాలు పెంచిరట. దాని మీద ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా విచారణ చేసి దగ్గర పెట్టుకుందట, మరి ఈ ప్రభుత్వం ఏందో. సో మొత్తానికైతే harish రావుకు సంబంధించి బినామీ సంస్థ అని అంటున్నది, మరి పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది.